మీకు తెలుసా శమంతకమణి కథ అంటే ఏమిటి? పార్వతీదేవి చంద్రునికి శాపం ఎందుకిచ్చింది? వినాయక చవితి పండగ రోజున వినాయకుడికి పూజ చేసి శమంతకమణి కథ వింటే మరి చవితి రోజు చంద్రుడిని చూసిన దోషం తొలగిపోతుందని చెప్తున్నాయి కదా పురాణాలు. మరి ఆ కథ ఏంటో ఈరోజు మనం ఇప్పుడు కథ రూపకంగా తెలుసుకుందాం. వినాయకుడు గణాలకి అధిపతి. మరి ఆ గణాలకి అధిపతి అయినటువంటి వినాయకుడి పుట్టినరోజు వినాయక చవితి. వినాయక చవితి పండగ రోజున బొజ్జ గణపయ్యకు భక్తులందరూ కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, రకరకాల పిండి వంటలన్నీ సమర్పించారు. ఆ పిండి వంటలన్నీ హాయిగా తృప్తిగా తిన్నాడు మన బొజ్జ గణపయ్య. సాయంకాలానికి కైలాసానికి వెళ్ళాడు. వెళ్ళాక తల్లిదండ్రులైనటువంటి శివపార్వతులకు సాష్టాంగ నమస్కారం చేయాలనుకున్నాడు. అతడు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటే మన బొజ్జ గణపయ్యకేమో బొజ్జ ఎక్కువ, ముందే భుక్తాయాసం, కొంచెం ఎక్కువగా తిన్నాడు ఇష్టమైన అన్ని. అందుకే అతడు సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు చేతులు భూమి కానిస్తే కాళ్ళు పైకి లేస్తున్నాయి, కాళ్ళు నేల కానిస్తే చేతులు పైకి లేస్తున్నాయి. అతడి ఆయాసాన్ని చూసినటువంటి చంద్రుడు పక్క పక్క నవ్వాడు. నవ్వగానే దృష్టి దోషం తగిలి వినాయకుడి బొజ్జ పగిలిపోయింది. కుడుములు ఉండ్రాళ్ళన్నీ బయటకు వచ్చేసావి. మరి ఏ తల్లైనా కొడుకును ఆ రూపంగా చూస్తే ఎంతో బాధ కలుగుతుంది కదా. పార్వతీదేవి కూడా ఎంతో దుఃఖిస్తూ చంద్రుడికి శాపం ఇచ్చింది. నిన్ను ఎవరైతే చూస్తారో వారందరూ నీలాపనిందలకు గురి అవుతారని. గజగజ వణికిపోయాడు చంద్రుడు. శాప విమోచనం చెప్పమని బతిమలాడాడు. కానీ ఆమె కరగలేదు. దేవతలందరూ వచ్చి పార్వతీదేవిని ఎన్నో విధాలా స్తుతించి, అమ్మ ఏ విధంగా అయినా కానీ ఈ శాపాన్ని వెనక్కి తీసుకో అన్నారు. కానీ పార్వతీదేవి ఒకసారి శాపం ఇచ్చిన తర్వాత నేను దాన్ని వెనక్కి తీసుకోలేను, కాకుంటే కొంచెం మార్పు చేస్తానంటూ ఎవరైతే వినాయక చవితి పండగ రోజున చంద్రుణ్ణి చూస్తారో వారు మాత్రం నీలాపనిందలకు గురి అవుతారు అని చెప్పారు. అలా ఒకసారి శ్రీకృష్ణుడు పాలు పితుకుతూ ఉండగా పాలల్లో చంద్రుని యొక్క నీడను చూశాడు. అమ్మో, నాకెలాంటి ఆపద రాబోతుందో అని భయపడ్డాడు. అంతలోనే కొన్ని రోజులకు ఒకరోజు సత్రాజిత్తు అనే యాదవుడు శ్రీకృష్ణుడి ఇంటికి వచ్చాడు. ఆ సత్రాజిత్తు గొప్ప సూర్య భగవానుని యొక్క భక్తుడు ప్రతిరోజు సూర్యభగవానుణ్ణి ఆరాధించేటువంటి వాడు. ఆయన యొక్క ఆరాధనకు సంతుష్టుడైనటువంటి సూర్యభగవానుడు సత్రాజిత్తును నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. సత్రాజిత్తు నీ మెడలో ఉన్నటువంటి శమంతకమణిని నాకివ్వమని అడిగాడు. అలాగే అంటూ ఇచ్చాడు సూర్యభగవానుడు సత్రాజిత్తుకు ఆ శమంతకమణిని. ఆ శమంతకమణి ఎంతో పవిత్రమైనది, మహిమాన్వితమైనటువంటిది, ఎంతో మహిమగలది అది. అందుకొరకే అది ప్రతిరోజు ఏడు బారువుల బంగారాన్ని ఇచ్చేటువంటిది. అంటే డెబ్బై ఏడు కిలోల బంగారాన్ని ప్రతిరోజు ఇస్తుంది శమంతకమణి. అంతేకాకుండా ఏ ప్రాంతంలో అయితే ఆ శమంతకమణి ఉంటుందో అక్కడ పంటలు సమృద్ధిగా పండడం, ఆ కరువు కాటకాలు లేకుండా ఉండడం, రాజ్యమంతా సుభిక్షంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాంటి శమంతకమణిని చూసి శ్రీకృష్ణుడు సత్రాజిత్తును అడుగుతాడు, ఈ యొక్క శమంతకమణి మన రాజైనటువంటి ఉగ్రసేనుడి వద్ద ఉంటే రాజ్యమంతా సుభిక్షంగా ఉంటుంది కదా అని. కానీ దానికి సత్రాజిత్తు ఒప్పుకోలేదు. కొన్ని రోజులకు సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనుడు ఆ శమంతకమణిని తన మెడలో ధరించి అరణ్యానికి వేటకై వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముద్ద అనుకుని ప్రసేనుడిపై పడి ప్రసేనుడిని చంపివేసి ఆ మణిని నోట కరుచుకొని పోతూ ఉంది. అక్కడే ఉన్నటువంటి ఒక భల్లూకం జాంబవంతుడు దానిని చూసి అయ్యో ఇది మణిలాగా ఉంది అని చెప్పేసి ఆ సింహాన్ని చంపేసి ఆ మణిని తీసుకొని వెళ్ళి తన కూతురైనటువంటి జాంబవతికి ఇచ్చాడు. ఆ జాంబవతి తన తమ్ముడి ఊయలకు కట్టేసి ఊపుతూ పాటలు పాడుతూ ఉంది. ఇక్కడ సత్రాజిత్తు రాజ్యమంతా చాటింపు చేయించాడు. శ్రీకృష్ణుడికి నేను ఈ మణిని ఇవ్వనందున అతడు నా తమ్ముణ్ణి చంపేసి మణిని అపహరించుకుపోయాడని చాటింపు వేయించాడు. ఇలా లేని అపనిందలకు నీల అపనిందలకు గురయ్యాడు పాపం శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ అపనిందను తొలగించుకోవాలని అరణ్యానికి వెళ్ళి చూడగా అక్కడ ప్రసేనుని యొక్క మృతకళేబరం అంటే చనిపోయినటువంటి శరీరము, దాంతో పాటుగా ఎముకలు అన్నీ ఉన్నాయి. అదేవిధంగా సింహం యొక్క కళేబరం కూడా అక్కడ ఉంది. అయ్యో సింహం చంపేసినట్టుందని చూస్తూ ఉండగా అక్కడి నుండి ఒక గుహ వరకు భల్లూకం యొక్క అడుగుజాడలు కూడా ఉన్నాయి. అలా అతడు గుహలోకి వెళ్ళే వరకు జాంబవతి తమ్ముడికి ఉయ్యలూపుతూ పాట పాడుతూ ఉంది. ఆ తొట్ల శమంతకమణి వేలాడుతూ ఉంది. ఆ మణిని ఇవ్వమని జాంబవతిని కోరాడు. అంతలోనే నిద్రలో నుండి లేచినటువంటి జాంబవంతుడు వచ్చి నేను ఈ మణిని ఇవ్వను అంటే నేను ఒక అపనిందను తొలగించుకోవాలి, ఇవ్వమని కోరగా ఇవ్వకుండా ఇరవై ఒక్క రోజు రాత్రి పగలు భీకరమైనటువంటి యుద్ధాన్ని చేశారు జాంబవంతుడు మరియు శ్రీకృష్ణుడు. ఇరవై ఒక్క రోజుల తర్వాత జాంబవంతుని యొక్క శక్తి క్షీణించడం ప్రారంభమైంది. అప్పుడు జాంబవంతుడికి గుర్తొచ్చింది, రామావతారంలో ఉన్నటువంటి రాముడే ఇప్పుడు వచ్చినటువంటి శ్రీకృష్ణుడు, అందుకేనేమో నేను శక్తి తగ్గిపోతుందని చెప్పి నా తప్పు క్షమించమని వేడుకుంటూ, నాకు ఆ జన్మలో రామావతారంలో నాకు ఒక వరం ఇచ్చావే, నన్ను ఒక్కసారి కౌగిలించుకుంటానని అంటూ అతని కౌగిలించుకొని తన కూతురైనటువంటి జాంబవతినిచ్చి వివాహం చేసి ఆ శమంతకమణిని శ్రీకృష్ణునికిచ్చి పంపిస్తాడు జాంబవంతుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ యొక్క శమంతకమణిని తీసుకొని సత్రాజిత్తు వద్దకు వెళ్ళి ఆ యొక్క శమంతకమణిని అతనికి ఇచ్చేసి అపనిందను తొలగించుకుంటాడనమాట. ఆ యొక్క తప్పుకు సత్రాజిత్తు ఎంతో చింతించి తన చెల్లెలైనటువంటి సత్యవతిని శ్రీకృష్ణునికిచ్చి అలాగే ఆ మణిని కూడా అతడికిచ్చి వివాహం జరిపిస్తాడు. కానీ శ్రీకృష్ణుడు ఆ మణిని తీసుకోలేదు. అలా నీలాపనిందను తొలగించుకున్నాడు. అప్పుడు దేవతలందరూ శ్రీకృష్ణుని అడుగుతూ ఉన్నారు, దేవదేవుడైన మీరే ఈ అపనిందను తొలగించుకోవడానికి ఎన్నో కష్టాలు పడ్డారే, మానవ మాతృలు ఎలా ఈ నిందలను తొలగించుకుంటారని కోరగా, వినాయక చవితి పర్వదినాన ఎవరైతే వినాయకుణ్ణి పూజించి అక్షంతలను చేతిలో పట్టుకొని ఈ శమంతకమణి కథను ఎవరైతే విని ఆ అక్షంతలను తలపై వేసుకుంటారో వారికి చంద్రుని చూసినప్పటికి కూడా నీలాపనిందలు కలగకుండా ఉంటాయని, సుఖశాంతులతో ఉంటారని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. ఈ విధంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి రోజున వినాయక వ్రతకల్పాన్ని చదువుకొని పూజించి తప్పకుండా శమంతకమణి కథను వింటారు. ఈ కథను విన్న వాళ్ళందరికీ సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయని భావిస్తున్నాను.